నేతల మెజారిటీ ఛాలెంజ్లు నెరవేరేనా? ఇసుకపల్లి మెజారిటీపై ఆసక్తి. పలుచోట్ల అన్నదమ్ముల సవాళ్లు. ఎన్నికల్లో మెజారిటీ విజయంపై నేతలు చేసిన ఛాలెంజ్లు ఎవరివి నెరవేరుతాయనేది సర్వత్రా చర్చనీయాంశమైంది. ఫలితాలు విడుదలయ్యేందుకు సమయం దగ్గర పడే కొద్దీ ఈ ఛాలెంజ్ల పర్యవసానాలు ఎలా ఉంటాయన్నది ఆసక్తికరమే. కావలి అభ్యర్థిగా ప్రతాప్ రెడ్డికి 50,000 మెజారిటీ, తన స్వగ్రామమైన ఇసుకపల్లిలో 2,000 మెజారిటీ తథ్యం అని బీదా మస్తాన్రావు చేసిన ప్రకటన సంచలనం సృష్టించింది. ఇసుకపల్లిలో తాను చెప్పిన 2,000 మెజారిటీ రాకపోతే తన రాజకీయం వృధా అనే విధంగా ఆయన చేసిన ఛాలెంజ్ను ఆయన సోదరుడు తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి రవిచంద్ర స్వీకరించింది లేనిది స్పష్టమైతే చేయలేదు. కానీ మస్తాన్రావు విసిరిన సవాల్ రవిచంద్ర మెడకు వద్దు అన్నా చుట్టుకున్నట్లయింది. పార్టీ నేషనల్ సెక్రటరీగా ఉన్న ఆయన స్వగ్రామమైన ఇసుకపల్లి విషయాన్ని ఫలితాల అనంతరం చర్చల్లో పెడతారు. గత పంచాయతీ ఎన్నికల్లోనే ఆయన తెలుగుదేశం అభ్యర్థిని పోటీకి పెట్టలేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఎప్పటిలా తెలుగుదేశానికి మెజారిటీ లభిస్తుందని, 3,000కు పైగా ఖాయమని తెలుగుదేశం నేతలు పేర్కొంటున్నారు. ఇదే ఖాయమైతే మస్తానయ్య పొలిటికల్ ఛాలెంజ్ పర్యవసానం ఎలా ఉంటుంది? ఇక అదే బాటలో తెలుగుదేశం అభ్యర్థి కృష్ణారెడ్డి అభ్యర్థిత్వం ఖరారైన మరునాడే తన విజయం ఖాయమని ప్రతాప్ రెడ్డి ఇంటికి తాళం, బెంగళూరు పరార్ అని చేసిన ప్రకటన టోటల్ కావలిని ఉలిక్కిపడేలా చేసింది. ఇది జరగకపోతే తాను గుండు చేసుకుని తిరుగుతానని కూడా చేసిన ప్రకటన కావలి ప్రజల్లో కళ్ల ముందే మెదలాడుతోంది. దీనికి ప్రతాప్ రెడ్డి కూడా స్పందిస్తూ 30,000 మెజారిటీతో తన గెలుపు ఖాయమని, అనేక అక్రమాలకు పాల్పడిన కృష్ణారెడ్డికి వచ్చే తమ నూతన ప్రభుత్వంలో అరదండాలు తప్పవని సవాల్ విసిరారు. ఆ తర్వాత నియోజకవర్గంలో వివిధ స్థాయిలలో నేతలు గెలుపులపై చేసిన ఛాలెంజ్ ప్రకటనలు పెద్దగా పరిగణనలోకి రాలేదు. తన మండలంలో మెజారిటీ రాకపోతే సగం మీసం తీసుకుంటాననే బోగోలు వైసీపీ నేత సవాల్ తప్ప. ఎన్నికల అనంతరం తెలుగుదేశం అభ్యర్థి కృష్ణారెడ్డికి 40,000 మెజారిటీ ఖాయం అని ఒక మాజీ ఎమ్మెల్యే చేసిన ప్రకటన నమ్మశక్యం కాని నిజంలా ఉలిక్కి పడేలా చేసింది. ఇక నేతల మెప్పు కోసం వారి దృష్టిలో పడేందుకు సామాజిక మాధ్యమాల్లో రకరకాల ప్రకటనలు, ముందస్తు సత్కారాలు భారీగానే ఉన్నాయి. ప్యాకేజీలు లక్ష్యంగా కావలి ప్రాంతంలో పార్టీలు మారిన కొందరు నేతలు పరిస్థితి మింగలేక కక్కలేక కుమిలిపోతున్నారు. అధికార పార్టీ నుంచి 7 లక్షల ఒప్పందంతో నెల్లూరు కేంద్రంగా పార్టీ మారిన ఓ మండల నేతకు అందులో సగం కూడా చేతికి రాక నవ్వలేక నవ్వుతున్న వైనం ప్రచారంలో ఉంది. ఉదయగిరి నియోజకవర్గంలో అయితే ఛాలెంజ్లు లేకపోయినా కొందరు నేతల వ్యక్తిగత ప్రతిష్టలు ముడిపడ్డాయి. తన తమ్ముడు వైసీపీ అభ్యర్థి రాజారెడ్డి నుంచి ఓడించడమే లక్ష్యంగా అన్న ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి, ఆయన శ్రీమతి శాంతకుమారి ప్రచారంలో ముమ్మరం కాగా ఇక్కడ కూడా ఫలితాలు అన్నదమ్ములకు ఛాలెంజే.
జలదంకిలో చివరి నిమిషంలో గోడ మీద అటు ఇటు పరిగెత్తిన ఓ మాజీ ఎమ్మెల్యేకు ఎదురుగా ఆయన తమ్ముడిని సొంత పంచాయతీ బరిలో దించారు. కావలి తెలుగుదేశం అభ్యర్థి కృష్ణారెడ్డి స్వగ్రామంలో వైసీపీ ఆయన బంధువు రఘును చెక్ పెట్టి మెజారిటీ సాధిస్తామంటోంది. ఇలా బ్రాహ్మణక్రాక, సోమవరప్పాడు, అనంతపురం మరికొన్ని గ్రామాల్లో మెజారిటీలు అన్నదమ్ముల ప్రతిష్టకు సవాల్గా మారింది. తమ పంచాయతీలలో మెజారిటీలు ఖాయమని గ్రామ మండల నేతలు అటు సురేష్కు ఇటు రాజారెడ్డికు భారీగా లెక్కలైతే ఇచ్చారు. ఈ ఛాలెంజ్ల మధ్య ఎంపీ అభ్యర్థుల క్రాస్ ఓటింగ్ లెక్కలు మార్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.